జమ్మికుంట పట్టణంలోని ఫర్టిలైజర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మహిళలు పెద్ద ఎత్తున కుంకుమ పూజలు నిర్వహించారు. గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా జమ్మికుంట పట్టణంలో ఏర్పాటు చేసిన గణనాథుల మండపాల వద్ద భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలోని ఫర్టిలైజర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలోని ఏర్పాటు చేసిన వినాయక నవరాత్రి ఉత్సవాలలో భాగంగా మహిళలు పెద్ద ఎత్తున కుంకుమ పూజలను నిర్వహించారు. అదేవిధంగా సిటీ కేబుల్ లైన్లోని ఏర్పాటు చేసిన జై గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణనాథునికి ప్రత్యేక పూజలు చేశారు. కృష్ణ కాలనీలో ఏర్పాటు చేసిన గణనాథుని వద్ద మహిళలు పెద్ద ఎత్తున కుంకుమ పూజలు నిర్వహించారు. అదేవిధంగా Salawada Ganesh Nagar, Ambedkar colony, housing board colony, Kothapalli, Maruti Nagar employees కాలనీతో పాటు పలు వీధులలో ఏర్పాటు చేసిన వినాయక మంటపాల వద్ద భక్తులు ప్రత్యేక పూజలు చేపట్టారు.
విశ్వాభూతాన్యావ ప్రాణావ ఆప పశవ ఆపో నమాపో నమాప సమ్రాడాపో విరాడాప స్రాడాప ఛందాగస్యాభో జ్యోతిష్యాభో యదోగిష్యాభ హత్యమాప సర్వ దేవతా ఆపో భూర్భువస్సువరాప ఓం కలశోదకేన. మీరు తెచ్చిన పూజా ద్రవ్యాల పైన అర్థ కామ్య మోక్ష చతుర్విధం మహాగణపతి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థ ఉద్యోగ కళ్యాణ వ్యాపార గణపతి నవరాత్రి ఉత్సవ ఆఖ్యే అనేసి దానికి గంధమును కుంకుమ పెట్టండి చెంబుకి. కలశే గంధవత్వాక్షరేరభ్యర్చ అన్న పసుపు కుంకుమ గంధం ఒక పుష్పం వేయండి చెంబులో.
పూజా ద్రవ్యములు తీసుకొని రావాలి. మంగళహారతోటి పూజా సామాగ్రి తీసుకొని రోజు సాయంకాల పూజా కార్యక్రమం జరుగుతుంది. కావున అందరూ విచ్చేసి ఫర్టిలైజర్స్ అసోసియేషన్ వినాయకుడి దగ్గర పూజలో పాల్గొని కావాల్సిందిగా మనవి. ఫల పుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రచోదాస్థానం ముంచన్వగం హసః. లక్ష్మీ మహాసరస్వతి మహాగౌర్యే నమః. అమృతోపహార నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. అమృతార్థానమసి పూర్వాభోజనం సమర్పయామి, ఉత్తరాభోజనం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖం ప్రక్షాళయామి. గౌరమ్మకు దక్షిణ పెట్టండి. చిల్లర పైసలు దగ్గర భోగే ప్రదేశ కర్పూరే నాగవల్లి ముక్తాదూర్ణమాహిత్రందాంబూలం ప్రతిగృహీతాం హిరణ్యగర్భగర్భస్థం హేమ బీజం విభావదో అనంతపుణ్య ఫల.